హాయ్ ఫ్రెండ్స్, చూసారా నా ముందు ఏమున్నాయో? మాడుగుల హల్వా. హైదరాబాద్లో పుల్లారెడ్డి, కాకినాడలో కాజా, అలాగే ఆత్రేయపురంలో పూతరేకులు ఎంత ఫేమస్, మన వైజాగ్ ఏరియాలో మాత్రం మాడుగుల హల్వా అంత ఫేమస్. బాక్స్ ఓపెన్ చేసి చూసారు, ఆ స్మెల్కి అయితే అసలు ఎంత మంచి స్మెల్ వస్తుందంటే, ప్యూర్ గీ వేసి ఫుల్గా డ్రై నట్స్ వేసి చాలా బాగా ప్యాక్ చేశారు. ఇంకా దీని టేస్ట్ అయితే నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూస్తున్నాను. యాక్చువల్గా ఇది కిలో అయితే బెల్లంతో చేసిందంట, 450 రూపీస్ ప్యూర్ గీతో చేసింది అయితే. నాకు కాస్ట్ ఎక్కువ అనిపించింది, కానీ టేస్ట్ చూసరికి అంత రేట్ పెట్టి కొన్నా కూడా తప్పు లేదనిపించింది, అంత బాగుంది నిజంగా. నేనైతే ఇది ఎప్పటి నుంచో రీల్స్ చూసిన ప్రతిసారి అనుకునేదాన్ని తెప్పించుకోవాలని. ఫైనల్గా మొన్న మా వారైతే వాళ్ళ తమ్ముడితో తెప్పించారనమాట ఈ మాడుగుల హల్వా. అన్నట్టు మీరు ఎప్పుడైనా ఈ మాడుగుల హల్వా తిన్నారా? మీకు ఎలా అనిపించిందో దీని టేస్ట్ కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. టాటా.